దొనకొండలో దరిద్రంగా పారిశుధ్యం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దొనకొండ మండల కేంద్రంలో పారిశుధ్యం దరిద్రంగా ఉన్నట్టు ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. ప్రధానంగా మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఆనుకుని ఉన్న కుక్కలు, పందులు అక్కడ నిల్వ ఉన్న మురికి నీటిలో స్వైరవిహారం చేస్తూ ఉంటూ ఎండాకాలంలో సైతం మురికి నీరు నిల్వ ఉండడంతో వచ్చే వర్షాకాలంలో అక్కడ నివసిస్తున్న ప్రజలకు విషజర్వాలు మరియు డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందని ఎన్నిసార్లు పంచాయతీ అధికారులకు విన్నవించుకున్న పట్టించుకునే నాథుడు లేడని స్థానిక ప్రజలు వాపోతూ ఇటీవల జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీకి వినతులు పంపించిన తరువాత ఈ సమస్యకి పరిష్కారం జరుగుతుందనే ఉద్దేశం ప్రజల్లో ఉంది. అయితే చాలాసార్లు గతంలో పంచాయతీ అధికారులకు చెప్పిన కనీసం బ్లీచింగ్ వేసిన దాఖలాలు లేవని స్థానికులు వాపోతున్నారు. మొత్తం మీద పారిశుద్ధంపై యుద్ధం ప్రకటించిన ప్రజలు దీనిపై ఏ విధంగా నాయకులు స్పందిస్తారో వేసి చూడాలి.